పొంగులేటి దందాతో రేవంత్ కు తలనొప్పులు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన కంపెనీలపై కేసు నమోదు అయింది. అది కూడా భూ కబ్జాకి ప్రయత్నించిన కేసు. ఇక్కడ ప్రభుత్వం సిన్సియర్గా ఉంది, అందుకే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పుకోవచ్చు. కానీ అలాంటి కబ్జా ప్రయత్నం చేసి బయటపడటం ఓ సీనియర్ అధికారి వల్ల కేసు నమోదు కావడంతో విషయం బయటకు వచ్చింది. అధికారం ఉందని అర్ధరాత్రి పూట ఓ వ్యక్తి స్థలంలోకి ప్రవేశించి కూల్చివేతలు చేయడాన్ని ఎవరు సమర్థిస్తారు? మంత్రిగా ఉన్న వ్యక్తి మరింత బాధ్యతగా ఉండాలి. కానీ ఇక్కడ జరుగుతుంది వేరే. అందుకే పొంగులేటి తీరుపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. బడా కాంట్రాక్టర్గా ఎదిగి రాజకీయాల్లోకి వచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన అధికారంతో మరింతగా సంపాదించాలనుకోవడం వల్ల ఆయన ఉన్న పార్టీలు బద్నాం అవుతున్నాయి. ముందుగా ఆయన వైసీపీలో చేరారు. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరారు. బీఆర్ఎస్ పార్టీ ఛాన్స్ ఇస్తే మొత్తానికే ముంచేస్తారేమో అనే అనుమానంతోని ఆయనను దూరం పెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఆయన చేస్తున్న నిర్వాకాలు చూసి బీఆర్ఎస్ నేతలు కూడా కేసీఆర్ అందుకే ప్రోత్సహించలేదని చెప్పుకుంటున్నారు. మంత్రిగా ఉండి ఇలాంటి కబ్జా ప్రయత్నాలు చేస్తే ఆయనకే కాదు, మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దీని గురించి ఆయనకు పట్టింపు ఉండకపోవచ్చు. ఆర్థిక బలంతో చేస్తున్న రాజకీయాల్లో ఆయనను ఏ పార్టీ అయినా పిలిచి ప్రాధాన్యం ఇవ్వచ్చు. ఆయనకు పార్టీ ప్రాధాన్యం కాదు, కేవలం వ్యాపారమే. ఇలాంటి మంత్రులతో కాంగ్రెస్ రెండేళ్లు పాలన పూర్తి చేస్తుంది.